Hi guys, hello, welcome back to my Priya Vinod channel. అందరూ బాగున్నారా గైస్? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటా. ఈరోజు వచ్చేసి మన ఏంది vlog అంటే, అయితే మేమైతే ఇక్కడ Badrinathtemple వెళ్ళినాం. నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి వెళ్ళినాం. అయితే ఇక్కడ మనకు సిటీలోనే ఉంటుంది ఇది, మనకు అందరూ తెలిసిన మినీ బద్రీనాథ్. ఇది మా సిటీలో ఉంటుంది. ఎక్కడంటే అయితే ఈ టెంపుల్కి telangaana రాష్ట్రం వస్తుంది. ఇది ఎక్కడంటే బండమైలారం గ్రామం నుండి షామీర్పేట దూరం, షామీర్పేట నుంచి 30 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. అయితే మీరు కూడా ఇక్కడ సిటీలో ఉండేటోళ్ళు అయితే చాలా దగ్గర అనిపిస్తుంది. ఒకసారి పోయి రండి, చాలా మంచి ప్లేస్ ఇది. మనం ఏం మొక్కిన కోరికలు అప్పుడు తీరుస్తారంటే దేవుడు. అయితే ఇక్కడ చాలామంది వచ్చారు, చాలా మంచిగా ఉంది ఇక్కడ. ఇక్కడ మంచి ప్లేస్ ఉంది. ఇక్కడ వచ్చినప్పుడు చాలా పీస్ఫుల్గా అనిపించింది మాకైతే. అయితే ఇక్కడ ఫోన్లో లేదు లోపల, అందుకే మేము మీకు ఫోన్ లోపల నుంచి తీయలే, బయట నుంచి చూపిస్తున్నాం. చాలామంది వచ్చారు. మేమైతే పొద్దు పొద్దుగాలనే పోయినాం ఇక్కడ. అలాగే మీరు కూడా పోయేటట్టు ఉంటే చాలా మంచి ప్లేస్ ఇది. ఒకసారి అక్కడ వెళ్ళి కామెంట్ చేయండి. ఒకసారి నా వీడియో చూసి బాగుంటే కామెంట్ చేయండి. అలాగే like and share and subscribe చేయండి. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ ఇప్పుడు దాకా మీకు అయితే బయట చూపించిన ఈ లోపల ఎంట్రీ. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, like and share and support, comment, subscribe చేసుకోండి గాయస్. అందరికీ బాయ్ గాయస్. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూసేటోళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే వీడియో నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే like and share and subscribe. అయితే లోపల ఎంట్రీ బాగుంటుంది. అందరికీ బాయ్.